దీన్ని పార్సల్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికే ఎంత నలభై రోజులు పట్టింది.
నలభై రోజులు.
అదీకాక ఎంత అయిందంటే పది పదివేల నుంచి పన్నెండు వేల మధ్యలో అయింది.
ఇద్దానా
గాలి కొట్టేది గాలి కొట్టేది గాలి కొట్టేది అని అంటున్నా.
ఆయన అది వస్తే చాలు నాయన.
ఎంత చాలా
బాది ఆంధ్ర అంటున్నదా?
పెద్దది కదా ఇది, ఇది పెద్దది కాబట్టి పెద్దది ఇచ్చారు.
అర్రే
మదా
చూడు ఎన్ని ఉన్నాయి
ఈడు చదువుకున్నాడు. నేను మేలు నేను నేను మేలు ఫ్రెండ్స్.
నేను చెప్పేదా తెలీదు మీకు, నేను చెప్పింది అది, నేను చెప్పింది అది ఫస్ట్.
ఏందా ఏదో అన్నం వండుకునే దానికి దేనికి వచ్చినారంట. అయ్యి అయ్యి దాంట్లో బా చెమ్మను అబ్జర్వ్ చేసుకునే దానికంట. ఇవన్నీ తినేటివే.
ఏరా చూసి ఏదో రాస్తారు వీటి మీద.
ఇగోంది flavour with other natural flavours, apple and cinnamon. ఇదిగోండి ఇప్పుడు గాలి కొడతా ఉన్నాం, ఇది ఇల్లు లాగా లేస్తుంది. మనం కొట్టింది రెండు దెబ్బలైన ఇల్లే లేచిపోయింది.
అవును.
ఇప్పుడు దా మేము కొట్టి మీద నువ్వు కొట్టే ఒక చివరిలో వచ్చి.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి.
వీడియో ఈరోజు నిజంగానే కొత్తగా ఉంటుంది. మీరు చూసింది నిజమే.
అవును
ఈ టెంట్ లక్ష రూపాయలు విలువ గల టెంట్. కానీ మనకంత సీన్ లేదు కాబట్టి దీన్ని ఎట్ట ఎట్రా ఎట్రా అంటే ఇంకా ఒక ఐడియా అయితే తట్టింది. ఆ ఐడియా వల్ల ఇది ఒక తక్కువకి వచ్చింది, అందుకనే దీన్ని కొన్నా. నాకు తెలిసి తెలుగులో నేనైతే ఈ ఇలాంటి టెంట్తో క్యాంపింగ్ చేసింది ఎవరిని చూడలా. అందుకనే కొత్తగా ఉంటుంది, మన వాళ్ళకి కొత్తగా చూపించాలని చెప్పి ఈ టెంట్ని అయితే ఒకరంత ముందు స్టెప్ వేసి నాకు అనిపించింది కొనాలని, ఇంకా మన వాళ్ళని అడిగి కొనేసాను అనమాట. మీకు అనిపించవచ్చు ఎందుకురా అంత ఆ డబ్బులకి బంగారంగా రేకులు ఇల్లు వస్తుంది అనుకోవచ్చు. మా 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 విలేజ్లో అయితే మంచి రేకులు ఇల్లు వచ్చేస్తుంది ఆ డబ్బులకి.
ఖచ్చితంగా.
కానీ ఇంకా వీడియోలు బాగుండాలి. మామూలుగా చేసినట్టుతోనే చేస్తుంటే మీకు చూసేదానికి ఇంట్రెస్ట్ ఉండదు, మాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఈ కొత్త కొత్తవి వస్తూ ఉంటే కొత్త కొత్తగా చేస్తుంటే బాగుంటుంది.
ఏం లేని ఫ్రెండ్స్, కొంచెం సుఖమారుగున్నాడు మనిషి మధ్య, అందువల్ల దాంట్లో అయితే చీకటిలు కొడతాయి బాగా, గాలి రాదు, కొంచెం కష్టంగా ఉంటుంది.
సుఖమరి నేను సుఖమరిగింది.
ఇదైతే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది చెప్పి దీన్ని ఆర్డర్ పెట్టాడు.
దీనికి కిటికీలు ఉంటాయి, డోర్లు ఉంటాయి, హౌస్ ఉంటుంది, వాటం ఉంటుంది, చూసేదానికి అందంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇంత డబ్బులు పెట్టుకున్నాం కదా, ఇది ఎంత డబ్బులు పడిందని నేను చెప్తా మీకు వీడియోలో చెప్తా. ఇది ఇంత డబ్బులు పెట్టి కొన్నాం కదా, దీన్ని ఊరికే అలా చేసేస్తే బాగుండదు. మనం గృహప్రవేశం చేస్తుంటాం కదా, పాలు పొంగించాలా, టెంకాయ కొట్టాలా, కర్పూరం వెలిగించాలా. ఏ రాజు పూజారి రాలేదు కదా, దక్షిణ పెడతాను.
దక్షిణ పెట్టవా? దక్షిణ
మనమే పూజారులమి.
ఇవన్నీ ఇవన్నీ చేసి ఫస్ట్ అయితే టెంట్ ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ టెంట్ ఓపెన్ చేసి లోపలికి గృహప్రవేశం చేయకముందే మనం పాలు పొంగించుకొని నీట్గా అన్ని మన సాంప్రదాయం ప్రకారం, అంటే మాకు తెలిసినంతట్లో మన సాంప్రదాయం అంత పెద్ద మాట్లాడితే ఏమన్నా తప్పు జరిగితే మీరు తిడతారు, నాకు తెలిసి రెడీగా ఉంటారు. కాబట్టి ఇంకైతే ఈ టెంట్ని
ఓపెన్ చేసేద్దాం.
ఇది వచ్చి ఒక ఎంత ఒక నెల రోజులు అయింది.
అవును.
మీకు దీని గురించి వీడియో దీన్ని ఓపెన్ చేస్తే డీటెయిల్స్ అయితే మాట్లాడతా. ఇంకైతే ఓపెన్ చేసేసుకుందాం. వచ్చింది నాయనా, జాగ్రత్తగా ఓపెన్ చేయండి స్వామి. వదిలే ఒక డ్రోను తిరిగేసింది.
నిదానంగా నిదానంగా. బా అదిగోరా హౌసా, ఇదిగోండి ఇక్కడ బొమ్మ ఉంది కదా, ఇదే విధంగా ఉండబోతుంది మన టెంట్. అది ఎట్టుందో, చినిగిపోయిందో చినగలేదో, ఇంకా అది రిటర్న్ పంపించాలన్నా ఆయన అయ్యే పని కాదు, అయిపోయింది దాని సీను.
అవును, దీని రిటర్న్ పంపించాలంటే దీని కొన్న ఖర్చు అవుతాయి కదా మళ్ళీ.
అవును, దీన్ని పార్సల్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికే ఎంత నలభై రోజులు పట్టింది.
నలభై రోజులు.
అది కాక ఎంత అయిందంటే పది పదివేల నుంచి పన్నెండు వేల మధ్యలో అయింది. కరెక్ట్గా తెలీదు, ఎందుకంటే దీనికి ఇంకా డబ్బులు కట్టలా, అప్పు. ఇంతకు ముందు భయపడేదిలే, ఇప్పుడు వారంతా భయం వేస్తుంది. చూద్దాం, ఎందుకంటే ఇందా చెప్పాను కదా ఇది ఇంకా డబ్బులు కూడా కట్టలా అప్పు.
ఏం కాదులే.
ఇది మనకు దుబాయ్ నుంచి వచ్చింది. ఇది కూడా మా ఫ్రెండ్ని ఇది చూసా, ఒక ఇంగ్లీష్ వాళ్ళ రీల్స్లో చూసా, చూసి అడిగా, రాజేష్ ఇలాంటిది కావాలి నాకంటే ఫ్లైట్లో దాన్ని ఎక్కించుకోవాలంటే నన్ను ఎక్కించుకోరు మధు అని చెప్పాడు. లేదురా ఏదన్నా కార్గో ఉంటే చూడు దాంట్లో వేసుకుందాం అని చెప్పా. సరే ఎతకతానని చెప్పి మా వాడైతే కనిపెట్టాడు, ఆ కార్గోలతో అయితే వేయించుకున్నాం. యాంద్ర నువ్వు ఏ సైడ్ ఓపెన్ చేస్తున్నావా? కరెక్ట్ సైడ్ అని ఇదే చించేసినాడు రడ్ చేసేసా. ఇంకా సగం మునిగిన అసలే ఉందంటవా?
సరే నన్ను చించేది
ఇగోరా ఏ అన్నం వండుకునే ప్యాకెట్లు ఉన్నాయా?
అన్నం అది ఈ చెమ్మ వస్తుంది కదా, చెమ్మను అబ్జర్వ్ చేసుకున్నానికి ఇవి
అన్నం వండుకుంటా కదా. ఇగోరా ఇంకా ఉన్నాయిరా. ఇది దేనికైనా మనకు వస్తాయి మనకి ఫ్యూచర్లా.
ఎందుకు పనికిరావు.
అజయ్ పట్టుకో. క్యాంపింగ్ టెంట్ అయ్యో
వా
దగ్గరికి రా. ఓకే, ఇది బ్యాగ్, ఇది టెంట్.
అవును,
సామాన్లు అన్నీ అయ్యా
లా లోపల ఉంటాయి.
గాలి అట్టు కొట్టాలా?
సామాన్లు ఉన్నాయా?
చూడు ఎన్ని ఉన్నాయి.
ఈడు చదువుకున్నాడు. నేను మేలు, నేను నేను మేలు ఫ్రెండ్స్.
నేను చెప్పేదాకా తెలీదు మీకు, నేను చెప్పింది అది, నేను చెప్పింది అది ఫస్ట్.
ఏందా ఏదో అన్నం వండుకునే దానికి దేనికి వచ్చినారంట. అయ్యే అయ్యే దాంట్లో బా చెమ్మను అబ్జర్వ్ చేసుకునే దానికంట. ఇవన్నీ తినేటివే.
ఏరా చేసి ఏదో రాస్తారు వీటి మీద.
ఇగోంది flavour with other natural flavours, apple and cinnamon. అయ్యా రకరకాల ఫ్లేవర్స్. ఇది
అవును, ఎందుకు పంపించారు వాళ్ళ?
తినమని
కొన్నాం కదా అందుకని అంటే ఇప్పుడు మనం క్యాంపింగ్ పోతాము, ఈ ఎత్తుకోపోయి వేడి నీళ్ళలో పోస్తే అవి వచ్చేస్తుంది కదా.
ఓకే.
ఏమిరా ఈ పిల్లకాయలు తెలియని మందల పిల్లకాయలు, వీళ్ళు మందలు తెలియని పిల్లకాయలు. నాయన జాగ్రత్తగా పెట్టండి నాయన. ఇటు చూడండి ఎన్ని ఇచ్చారు. సరేలే అంత డబ్బులు తీసుకున్నా హీకుండా ఉంటారా? ఒరే రే నిదానంగా. ఇంకా ఉన్నాయా? అదిగో అదిగో అయ్యి ఈ ప్యాకెట్లు అన్నీ ఇచ్చారు మనం ఈ టెంట్ కొన్న దానికి.
అంటే ఎప్పుడన్నా మనం బయటికి వెళ్ళినప్పుడు
జాగ్రత్తగా ఈ కవర్లో వేసుకోండి రా, చినిపోతాయి రే. ఈ ప్యాకెట్లు ఎట చేయాలో మాకు తెలీదు. ఇదిగోండి చూడండి, ఇలాగున్నాయి. ఈ ఫ్లేవర్లు రకరకాల ఫ్లేవర్లు ఉన్నాయి. ఈ ఎట చేయాలో తెలిస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, చూసి నెక్స్ట్ క్యాంపింగ్ వీడియోలో అయితే ఇవి చేసుకుంటాం. ఫస్ట్ పిచ్చి అనుకున్నాం, పారేద్దాం అనుకున్నాం. వీడు ఎట తినాలో తెలియక తినేటివే కదని డైరెక్ట్ తినేస్తున్నాడు. వీడికన్నా కడుపు నొప్పి వస్తే మళ్ళీ నాకు సంబంధం లేదు.
ఓట్స్ ఫ్రెండ్స్ ఇయ్యా
దంది అజయ్ దంది రండి, క్యాంపింగ్ టెంట్ అయితే ఓపెన్ చేద్దాం. ప్లేస్ కూడా భలే ఉన్నది ఇక్కడ, ఏందో కొత్తగా ఉన్నది. ఇది ఇది ఓన్లీ కవరు టెంట్ అయితే ఇది. ఒరే దీనికి గాలి కొట్టదా? ఎన్ని లేదా దాంట్లో ఉన్నాయా?
నువ్వే కదా ఉంటుందంటే లోపల
ఎడ చేయాలా?
లోపల ఉంటాయి, మళ్ళీ పెట్టారు. గాలి కొట్టేది గాలి కొట్టేది గాలి కొట్టేది అని అంటున్నా.
ఇద్దానా
ఆయన అది వస్తే చాలు నాయన.
ఇది చాలా
అది ఆంధ్ర అంతున్నదా?
పెద్దది కదా ఇది, ఇది పెద్దది కాబట్టి పెద్దది ఇచ్చారు.
అర్రే అవ్యా నేను కాదు, నేను రోడ్లో నిలబడుకొని బైకులు ఆటోలు గాలి కొట్టుకుంటా, దాంతో డబ్బులు అన్నా వస్తుంది.
మదనా తినిందంతా అరగతుంది అనుకుంటే.
మంచి పని.
సరైంది కదా, పెద్దది ఫ్రెండ్స్ చూడండి ఎంత ఉందో.
సరేంది. లోపల ఇంకా పర్రి
ఇంకా ఏ గుచ్చుకుంటాయి. టెంట్ తీసి బయట పెట్టిరా ఫస్ట్ మేకులు. ఎంత తుఫాన్ వచ్చినా కూడా
కదిలే ప్రసక్తే లేదా?
కదే పరిస్థితేలే.
ఆసక్తిలా ఈసారి కొన్న కొన్నా కాడికి గట్టి తీ తీ ఓపెన్ చేయి దాన్ని ఆడ.
ఇది చూడు, మనకు సామాన్లు వేసి ఇస్తారు చూడు రాడ్లు కొట్టేటివి.
ఉమ్మో చాలా ఉంది కదనా.
అజీ జాగ్రత్తగా పట్టుకొని వెనక్కి.
కొట్టుకోరా,
తీరా తీరా కొనుక్కొని దొల్లాడరా నువ్వు దీంట్లో.
అజీ ఆంధ్ర అంత పొడుగుందా?
ఇంకా
ఇబ్బంది లేదయ్యా,
అజీ అజీ
పది మంది అయినా కొనుక్కోవచ్చురా
అందంగా పనుకోవచ్చు.
ఏడకు పోయినా ఒక రూము మనం బాడుకు తీసుకున్నట్టు ఒక చిన్న ఫ్యాన్ కానీ కొనుక్కుంటే
తీసుకున్నట్టు. బదన్నా ఎప్పుడన్నా తిరుమలకపోతే ఆడ వేసేసుకోవచ్చు, దీన్ని అన్నారుగా.
దంచి వదిలేస్తారు. తిరుమలలో ఏడంటే ఆడేస్తే దంచి వదిలేస్తారు మనల్ని. యా
అంతేనా?
ఏంద్రా ఇది విచిత్రంగా ఉందా? ఏదో గాలి పెట్టండి రా, ఏడ పెట్టాలి చూడండి. అసలు వాటంగా వేస్తున్నారు అసలు టెంటా.
అంతే.
ఏం అర్థం కాదు
అది ఆంధ్ర అంత పెద్దగా ఉందా? ఇది యా విచిత్రంగా ఉన్నది. ఏడ గాలి కొడతావో ఏడ ఏం పెడతావో
ఓదన్నా వార పట్టుకునే
నాకు నాకు మళ్ళీ టెన్షన్ టెన్షన్ కూడా రా ఇది. ఏదిరా
కాదు లేదే,
ఒరే ఉంటుందిరా గాలి కొట్టేది ఎతకుతున్నాము అంటే
ముందు జిప్ వేసేయాలా. లోపల పోతాను లేదంటే
జిప్పు టైం. ఏ గృహప్రవేశం ఎందుకు చేస్తావా?
కొద్దిగా ఉండదురా.
కనిపెట్టాడు రాజా. ఇదిరా,
ఇది గాలి కొట్టేది,
ఇదే ఇదేంది ఇది?
అది ఏమో మనకే
గాలి తీసేది, గాలి తీసేది ఇదే
నువ్వు జిప్ వేసేయమంటావు ఫస్టా?
తెలియదు, మనకు కొట్టితే తెలియాల్సిందే.
తీసుకురా.
తెస్తాను
నువ్వు గాలి కొట్టేస్తా మళ్ళీ ఎడ తీయాలా?
ఏ ఇదిగోరా, ఇది ఇది ఏదో ఉంది, తీసేది అనుకుంటా.
ఆకలి ఇచ్చింది దేవుడు, అన్నం పెట్టుకుని గమనం. ఏంది ఈడే పిల్లడా బా, ఇది ఆంధ్ర రే అజయ్ ప్లాస్టిక్ దగ్గర ఉంది ఇది. ఒరే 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 దీన్ని బిగించాలరా.
ప్లాస్టిక్ ఇది
మన బైక్ ఊరికనే పంచర్ అయిపోతుంది, గాలి కొట్టుకుంటే వెళ్తూ ఉండేది.
ఏమో ఇదిగో దీన్ని ఆడబెట్టాలి అసలు. దీన్ని ఇట్ట తిప్పి
ఉంటుంది దీన్ని ఎక్కించిన
వదిలే వదిలే
ఒరే వాడిని సెట్ చేయనీరా, ఎందుకురా టెన్షన్. గాలి కొడదామా?
కట్ట
దేవుడా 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 దేవుడా.
ఉండు, అది కాదు నేను చెప్తాను, నేను తొందరపడబాక, నేను చెప్తాను తొందరపడ.
ఇది కూడా ఏం తెలియదు, ఊరికే యాక్షన్
ఇది ఇప్పుడు పెట్టు.
నేర్చుకోవడం.
యాక్షన్ ఇటు పెట్టు.
సరే ఉండు, నీకు తెలీదు ఉండట్టే ఉండక.
ఇది బెటరా ఇది.
హే అది చిన్నది బాయ్, అది కాదు నాయనా రే, ఇదిరా.
సరే ముందు సెట్ చేయి, ముందు ఒకదాన్ని సెట్ చేయి, ఏది పడితే అది.
ఉండు ఉండు టెన్షన్.
ఒక్కటొక్కటి ట్రై చేయండి అంతే కదా.
ఇది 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 ఫిక్స్, ఇదిగో ఫిక్స్ ఇదే. నాకు తెలియదు ఎన్ని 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 ఎన్నింటికి గాలి కొట్టలేదు నేను.
అది అది
ఎప్పుడు కొన్నావు ఇది ఒకటి? ఎంతమంది కొనుండవు ఆల్రెడీ?
గాలి కొట్టుందా కొనలా,
మిగతావన్నీ దేనికి?
అది నీకు కొట్టుకో సన్నంగా లావుగా వస్తుంది. ఇంక దీన్ని అయితే దీంట్లో పెట్టే గాలి కొట్టడమే. ఉండరా ఇది సెట్ చేస్తాను, వాటం చేస్తాను.
ఒరే ఒరే
ఏంది నాయనా అరుస్తున్నదే,
ఈజీగా ఉన్నాయి గాలి కొట్టడం కూడా. అది
కొట్టు కొట్టు
కొట్టురా.
ఏంట్రా నాయనా?
గాలి ఎక్కడుందా?
ఎట్ట అసలు ఇది? ఆగిరా,
లేదులే ఉండు, జిప్పులు వేయాల.
జిప్పులు ఏమి వేయలేదురా దానికి
జిప్పులు కాదురా, ఇదంతా లేస్తుంది. ఉండు దీని పైకి లేపు. చేతి నిండా పని అబ్బాయి ఈరోజా, కొట్టండి.
సాయంత్రం దాకా కొట్టుకుంటా ఉండొచ్చా?
మదనా ఈ గాలి బొమ్మ రిపేర్లు యాడ తెచ్చుకోవయ్యా
చా నువ్వు కానీ ఈ దరిద్రమే మాట్లాడు. ఏం ఇదిగోండి ఇప్పుడు గాలి కొడతా ఉన్నాం, ఇది ఇల్లు లాగా లేస్తుంది.
ఎక్కుతుందాయో?
ఎక్కుందా? ఇవి ఉబ్బుతున్నాయి చూడు.
ఒబ్బుతున్నాయి ఒబ్బుతున్నాయి. ఇగో గాలి పోతా ఉన్నారు లోపలికి.
ఇది ఎందుకని విడివిడిగా ఉన్నాయి? ఓకే ఇవన్నీ పైకి లేసేటివేమో. ఇది
వాడు అబ్బుతుంది చూడు, అది ఆడు చూడు చూడు గ్లాస్ చూడు, ఆడు
అవును రే, ఇల్లు లేస్తున్నారే, ఇదిగోరే ఆడాడాడా లేస్తా ఉన్నది నిదానంగా.
ఇదిగో గ్లాస్ చూడు.
నాయనా నాయనా.
రా రా నువ్వు రా, రెండో రౌండ్కి వేసుకుందిరా.
మనం కొట్టింది రెండు దెబ్బలైన ఇల్లే లేచిపోయింది.
అవును
ఇప్పుడు దా మేము కొట్టి మీద నువ్వు కొట్టే ఒకరం చివరిలో వచ్చి
Don't
ఏయ్ కానీ కానీ
అమ్మా ఇల్లు కోతాను. ఒరే యారు ఒరే ఊడిపోయిందిరా, నువ్వు లాగేసావు దీంట్లోంచి.
గాలి పోవట్లేదు, ఊడిపోయినా కానీ
గాలి ఎందుకు పోతుందే?
గాలి ఎందుకు పోతుందిరా?
ఊడిపోయింది ఇది. ఏది ఇది కదా అజయ్, ఆడేమన్నా లాక్ అయిందా చూడ. ఇంకెంత కొట్టాలరా, పగిలిపోతాయరా. ఆడేదో పట్టుకొని ఉంటుందా చూడ. ఇల్లే లేచిపోయినదేడా, పడతా ఉన్నారు ఇల్లు నా చేత గాలి పగిలిపోతాయి. లేపు
ఏం చేస్తున్నారు లోపల ఏమున్నాయినా?
నువ్వు లోపలికి వచ్చాను గాలి కొట్టను.
గాలి కొట్టబోలే ఎందుకా?
పెద్ద చేస్తావా?
దీన్ని దీన్ని లేపాలరా.
ఎట్లా లేపాలి? నువ్వు తీసేది లేస్తుంది.
లేపు లేపు ఇల్లు లేపు. ఏమి లాకులు ఉన్నాయా? అది ఏమన్నా పట్టు పట్టు అంటున్నాయా? అంతేనా? అబ్బా ఇదే మన ఇల్లు. ఇవర్రా ఇవర్రా,
కిటికీలు కూడా ఉన్నాయి కదనా?
ఇటుకలు అన్నీ ఉన్నాయి. నువ్వు బయట వచ్చి రాజీ, ఇంట్లో గృహప్రవేశం చేయకుండా లోపల బాగుండదు.
అయ్యో ఇల్లు కట్టబల్లే, కట్టక ముందే నీకు గృహప్రవేశం ఎట్టా?
ఏం విచిత్రం చేస్తున్నాడు.
ముందు ఇల్లు కట్టాలా
ఇల్లు కట్టేసలా ఏనా ఉందా? ఇగో
శుద్ధంగా, ఎలివేషన్ అంతా నీట్గా పెట్టబల్లే.
ఎటుగా ఇది ఏంది పుంక ఉన్నదా? అంతేలే. ఇది ఏందో ఇల్లే విచిత్రంగా ఉంది అసలు. అయ్యో అయ్యో ఇల్లే. మీకు ఒకసారి లాంగ్ షాట్, డ్రోన్ షాట్లు అన్నీ వేసి చూపిస్తా, ఒకసారి చూసి ఫస్ట్ ఆనందించండి మన ఇల్లు ఎట్టుందో. మన ఇల్లు చూడండి ఎంత పెద్దగా ఉందో, మన క్యాంపింగ్ టెంట్. మరి అంత డబ్బులు తీసుకున్నప్పుడు ఎంత ఉండొద్దా? ఒరే ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తే భయపడిపారా?
వీళ్ళు అందరూ ఆయన గుడారం వేసేస్తున్నారు అనుకుంటారు.
ఏరా విజయ్, ఏమనిపిస్తుంది దాన్ని చూస్తే?
ఏం అర్థం కావట్లేదన్నా.
అంత అసలు అంత ఉంటుంది అనుకున్నా.
లేదు అది చిన్నదిగా వస్తుంది లే, దాంట్లో ఎంతమంది పడతారు, ఒక ఇద్దరు మామూలుగా ఇంతకుముందు టెంట్లే కదా అనుకున్నా.
అది ఎట్ట నిలబడుకోంది అవన్నీ చూపిస్తా మీకు,
ఫస్ట్ ఒకసారి అవగాహన వస్తే.
అవన్నీ తెలుసుకుందాం. నేను చెప్పేదేనండి, ఫస్ట్ పాలు పొంగించండి, బొట్లు పెట్టండి, టెంకాయ కొట్టండి, తర్వాత ఇంట్లోకి పోయి ఇల్లు ఎట్టుంది, ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఏంది మందల, అది ఎట్ట లేస్తుంది గాలి కొడితే అన్నీ చూపిద్దాం మన వాళ్ళకి, సరేనా?
టెంకాయ కొట్టి ఓకే. ముందు పాలు పొంగిచ్చేస్తా ఉంటావు.
రాయలు పెట్టి పాలు బుస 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 పొంగాల, మూడు పొంగులు రావాలా. మనం పాలు పొంగించాలి కాబట్టి కుండకి బొట్లు పెట్టుకుంటున్నాం. అవే ఇంక వారం రోజులు నాన్ వెజ్ తినకూడదు మీరు, ఇంట్లో చేరేటప్పుడు ఎవరు తినరు.
ఏమా రేపే తినాలి కదా,
ఎవరి పేరు మీద ఇల్లు ఇప్పుడు అది చెప్పండి.
నీ పేరు మీద పెట్టుకోలే.
నీ పేరు మీద
నా పేరు మీద వద్దు నాయన, కూలిపోద్ది అది రెండో రోజే, సర్వనాశనం అయిపోతుంది. మన పేరు మీద వద్దునే వద్దు. అది నీ పేరు మీద పెడతా, ఒక వారం రోజులు తినబాక, సరేనా? నాన్ వెజ్ ఏం తినకూడదు.
పది నిమిషాలు కూడా లేదు, నేను నా మీద పెట్టుకోలే.
రాక్షస బల్లిరావుడా. ఓయమ్మో ఓయమ్మో, ఆహా చాలు చాలు, ఈ మాత్రం
నాయన ఎండ పడిపోతుంది అయ్యా,
చాలా
చాలు.
ఎండ పడిపోతుంది.
పొయ్యి కూడా మంటే చేసాం, ఇంకైతే పాలు పొంగించాలా. ఎందుకండి మన ఇల్లు, ఇంకా ఈ ఇంట్లోనే క్యాంపింగ్ అంటే ఏడే కాదు, ప్రతి దగ్గర ఈ ఇది ఎత్తుకొని పోయే. అది ఎట్ట అనిపిస్తుంది నీకు దాన్ని చూసినప్పుడు?
ఏసి పెట్టించాను నా మాటని చిన్నదా.
దాంట్లో ఒక గ్యాస్ సిలిండర్ పెట్టి పేలు చేస్తా నేను పెట్టి ఏసీ పెట్టించంట. దాంట్లో ఎట్రా ఏసీ పెడతావా?
ఏసి
ఏదన్నా చిన్న ఫ్యాన్ పెట్టుకోవాలా.
అదే కూలింగ్ వస్తుంటా చూడు, ఏదన్నా అట్లాంటిది ఏమన్నా
చిన్న ఫ్యాన్ ఒకటి తెచ్చుకుందాం, కానీ దానికి ఛార్జింగ్ చూడాలి ఇంకా అలాంటివన్నీ చూస్తే.
ఛార్జింగ్ ఉండేది పెట్టుకోవాలి. ఇంకా
కానీ ఇది మాత్రం నాకు గంభీరంగా అనిపిస్తుంది. దిష్టి తీయాలరా
ఐదు మంది గట్టిగా పడుకోవచ్చు.
దిష్టి తీద్దా?
విజయ్.
గుమ్మడికాయ కొట్టలేదా?
గుమ్మడికాయ టెంకాయ తెచ్చున్నా.
పాలు పొంగించుకోవడానికి పొయ్యి మీద కుండ పెట్టుకుందాం. కుండలో చిక్కటి పాలు పోసేసుకుందాం.
విజయాలు బరివేయి. విజయ్ పాలు తీసేది వచ్చేసిందిరా నీకా?
నేర్చుకునే సార్,
ఈజీగా ఉందా కష్టంగా ఉందా?
ఈజీగానే ఉంది.
నా బరికి ఒక రొద్ది చేతులు నొప్పులు వచ్చేస్తాయి. ఎంతసేపట్లో పొంగొచ్చు అజయ్?
ఇరవై నిమిషాలు.
ఏ ఎర్రగా కాగానే ఉండే.
ఏమైనా పాలు కోవ చేసుకుంటా, పాలు పొంగితే చాలు.
అబ్బా
అటు పొంగు వస్తే చాలా గోరువెచ్చంగా మూడు సార్లు పొంగాల, బుస్
పాలు పొంగితే మూడు సార్లు పొంగాల.
గుట్ట గుట్ట తాగేయచ్చు.
బుస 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 పొంగాల. ఐదునేనా ఆ ప్యాకెట్లా?
తినలేదు నాయన, ఒకటే తిన్నదే.
రే ఉడికి నీళ్ళు వేసుకుంటే బాగా వస్తుందేమో.
పాలలో కూడా వేసుకోవచ్చు.
దేంట్లో అయినా వేసుకోవచ్చులే, ఫస్ట్ నువ్వు వేసుకో,
ఏమే పోతే పోయితే నేను పోతానా?
నీకేం కాదు కదా అజయ్ అందన్న కూడా.
ఏమైనా మనిషిని కదా.
నీ పొట్ట మనిషిది కాదు, నువ్వు మనిషి.
లేదు, నువ్వు ఫస్ట్ ధైర్యం చేసి టేస్ట్ చేసినావు కదా, అందుకని
అంటే వీటి గురించి నాకు తెలుసు, తిన్నాను ఆల్రెడీ.
అరే వాడు కార్పొరేట్ లైఫ్ స్టైల్ తెలుసురా వాడికి. మనకు మనకు అలాంటి ప్యాకెట్లు ఎట్ట తినాలి అసలు గుర్తులేదు, ఇసురు కొట్టేసి ఉంటాం. వీడిగా లేకుంటే మనం బారేసి ఉంటాం ఖచ్చితం. అది
ఖచ్చితంగానే
అది ఓపెన్ చేయకపోతే నాకు కూడా తెలియదు, ఓపెన్ చేసిన తర్వాత చూసిన తర్వాత
నాకు
అది ఫుడ్ ఇచ్చారు ఈ క్యాంపింగ్ పోయినప్పుడు.
అర్థమైంది.
మీకు ఏ ఇబ్బంది జరిగినప్పుడు ఇంకేది లేదు అనుకున్నప్పుడు వేడి నీళ్ళు కాసుకొని అయినా అది వేసుకొని తింటే మీరు సర్వైవ్ అవ్వగలుగుతారు ఎక్కడైనా అని
అంతే
అవును.
అర్థం. అది
అంతే.
మనకు తెలుసు కదా సర్వైవల్ స్కిల్స్. అదిగో సత్యం. ఇంకో సత్యము, ఇది ఇది ఓవర్ యాక్షన్.
పాలు గబాని పొంగాలంటే మూత పెట్టేసుకుందాం. మదన్న చెప్పాడు, నాకు కూడా తెలియదు. దీంట్లో
విమానం కిందనే పోతుంది, మేము క్యాంపింగ్ టెంట్ వేసామని ఆ మాట అంటే లోపలికి వెళ్ళింది. తీ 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 పొంగిపోయినది ఇబ్బందిలే.
మూడు సార్లు మూడు సార్లు పొంగాల్సిందే.
పొంగిపిల్ల ఇప్పుడు రెండు సార్లు పొంగింది, ఇంకొకసారి పెడితే
కాలు లీటర్ పోయినాయి,
వీడు బాధ అది కాలు లీటర్ పోయినాయంట.
మూడు సార్లు పోయినాయి.
చక్కెర చక్కెర పోయి చక్కెర పోయి.
సరే అయిపోతాయి.
ఆడ పెట్టి టెంకాయ కొట్టద్దా పాలు పొంగించిన తర్వాత? ఆడే ఆడే పెట్టు, దగ్గర పెట్టబాక టెంటకాయ వెళ్ళిపోతుంది.
ఇంట్లో చేరే ముందు ఫస్ట్ కర్పూరం వెలిగించుకుందాం.
ఇల్లు కాదురా అదే భవనం,
భవనం
ఇంద్రభవనమా?
క్యాంపింగ్ భవనం.
దేవుడికి ప్రసాదం పెట్టలేదునా?
పాలేరా ప్రసాదమా?
సరే టెంకాయ కొట్టేద్దామా? దూరం చెప్పుకోరా.
ఈ రాయి ముందు పెట్టుకోవాలరా.
అది పెద్దోళ్ళు అన్నాక మాత్రం ఉంటాయి. నేను కర్పూరం ఆగి పెట్టేట్టుంది టెంకాయ కొట్టమా?
నీళ్ళు నీళ్ళు పట్టరా.
పట్టు.
నీళ్ళు కూడా బానీరా రే, ఏంది రాజీ?
ప్రసాదం అదే కదా.
అయ్యో కొబ్బరి తినావురా, నీళ్ళు అన్నా దేవుడికి రా. దండం పెట్టుకోండి. అరే
గుడికి వచ్చాను, దండం పెట్టుకోమంటున్నావా?
దండం పెట్టుకోవడం సాంప్రదాయం రా,
ఏందా మనం ఏం చేసాం ఫోన్ ఫ్రెండ్స్, మేము దేవుడా మేము క్యాంపింగ్ పోయినప్పుడు క్యాంపింగ్ టెంట్ని మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూడు స్వామి అని చెప్పి ఓపెన్ చేయకుండా
ఏం జరగకుండా
వాడికి తెలియదులేనా.
మందలు తెలియని బిడ్డ అయిపోయినాడా. ఇంకా క్యాంపింగ్ టెంట్ ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ద్వారం అయితే ఇది. మనకి రెండు దారులు వస్తాయి. ఇదిగోండి ఈ సైడ్ ఒకటి, ఇదొక డోర్ అనమాట. అదిగోండి ఎదురుగ్గా, దీని ఎదురుగ్గా ఇంకొక డోర్ ఉంటుంది.
ఎదురుగ్గా
ఇప్పుడు మనకి చీకటికలు రాకుండా ఇగో ఇది ఈ మెస్ అయినా వేసేసుకొని దాని తెర లోపల ఉండిపోవచ్చు. లేకపోతే రెండు పైకి పెట్టేసి ఇంకా తీసి ఇచ్చు అనమాట. అంటే రెండు పైకి లేపేస్తా.
అక్కడ కాదు, అక్కడ కాదు, అది అది
ఇది వచ్చేసి ఒక డోరు. కిటికీలు చూపిస్తా ఇప్పుడు.
ఇదిగోండి, ఇది ఒక కిటికీ. ఓకే, అది కూడా తీసేసావా? ఇలా అది బో ఏడా కిటికీ. మళ్ళీ గాలికి ఇబ్బంది లేదా అజీ? దానికి ఇబ్బంది పడినట్టు ఇబ్బంది పడవలే నాకు తెలిసి.
చాలా ఉన్నాయి కిటికీలు, ఆడ ఒకటి నాలుగు ఉన్నాయి మొత్తం.
ఇలాగే ఇప్పుడు ఈ సైడ్ ఎలాగైతే ఉందో ఏడు రెండు కిటికీలు ఏడొక దారి, అవతల కూడా అంతే, ఆడ రెండు కిటికీలు ఆడొక దారి ఉంటుంది.
అవి ఆరు
ఆ సైడ్ ఉండేటివి ఏందన్నా? ఆ సైడ్
ఏది సైడ్ ఉండేటివా చూద్దాం.
అవి కూడా రెండు కిటికీలే.
కిటికీలు ఇవి కూడా
ఇరవై రెండు ఆడ రెండు కిటికీలు.
ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఓపెన్ చేయాలి.
లోపల
ఫస్ట్ కాలు పెడతనా అమ్మా. రండి ఇప్పుడు మనం ఇల్లు చూపిస్తా. ఇదిగోండి వారి ఏ వ్యూ పాయింట్, ఏడొక వ్యూ పాయింట్ ఇచ్చాడు. నేను చూసుకోవచ్చు మనం, ఏమన్నా ఉన్నాయా ఏమన్నా వస్తున్నాయని. నేను చూద్దురా, జాగ్రత్త కాళ్ళు తుడుచుకొని రా, కొత్త ఇల్లు కదా. ఇదిగోండి
ఫస్ట్ రెండు రోజుల
నేను నుంచి మనం చూసుకుంటా ఉండొచ్చు, లోపల నుంచి కూడా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. ఇది వాన వచ్చినా ఏం కాదు. ఇదేంది అజయ్?
ఏమన్నా పాకెట్లు ఏమన్నా పెట్టుకోండి.
కాదు కాదు, ఇది మనం మంటేస్తాం కదా, ఇక్కడ హోల్ వేసేసి అలా హోల్ వేసి ఇక్కడ అది పెడతాం, పైప్ పెట్టేస్తే ఇక్కడ నుంచి గాలి అంతా పై బయటికి పోవడానికి. ఇది నేను చూసేలే, ఇది కొన్నప్పుడు చూసే. ఇగోండి ఈ ఇది నిలబడ్డానికి కారణం ఈ పోల్సే. మనం గాలి కొట్టింది ఇదిగోండి ఇక్కడ కొట్టాం, మనం గాలి కొట్టింది ఇదిగోండి ఇక్కడ, దీనికి గాలి కొట్టాం, దీంట్లోంచి గాలి మొత్తం స్ప్రెడ్ అయ్యి ఇల్లంతా అక్కడైతే ఇంకా లేచిపోయింది. ఎట్లా అనిపిస్తుంది రాజీ?
సూపర్.
సూపర్ ఉన్నది అంతే.
నచ్చిందా? క్యాంపింగ్ ఎప్పుడెప్పుడు చేస్తామా అని ఒక కుతూహలం, ఒక ఆతృత.
క్యూరియాసిటీ ఉన్నది ఇప్పుడు
అక్కడ పాకెట్లు ఇచ్చినాడు చూడు, మనం ఏమన్నా పెట్టుకోవాలంటే.
ఫోన్లు గిన్లు ఏమన్నా పెట్టుకోవడానికి.
మొబైల్స్, పవర్ బ్యాంక్.
జాగ్రత్త, చిన్నగా పెట్టి చెయ్యి తెగిపోతుంది, భయం కదా ఎంత. ఇప్పుడు దీని డబ్బుల గురించి మాట్లాడుకుందాం ఇంకా మనం. ఇప్పుడు దీన్ని ఇండియాలో చూసాను ఫ్రెండ్స్, ఇండియాలో చూస్తే సరే బయట పోయి మాట్లాడుకుందాం, గాలి రావట్లేదు. అయ్యో
ఇప్పుడే కాదు రాకపోతే రోజంతా ఉండాలనే, రాత్రి అంతా ఉండాలనే.
అబ్బా, ఇగో ఈ టెంట్ గురించి చెప్పుకోవాలంటే దీన్ని ఫస్ట్ నేను ఒక రీల్ చూసా ఇన్స్టాగ్రామ్లో, ఎవరిది ఇంగ్లీష్ వాళ్ళది అనుకుంటా, వాళ్ళు గాలి కొడితే ఇల్లు వచ్చేసింది. ఏ ఇదేదో బాగుంది కదరా అనుకున్నా, సరే మనం కూడా కొందాము అని దాని గురించి కొందాం అని అనుకోలేదులే, కొంటే బాగున్ను అని ఆశ పుట్టింది. తర్వాత వచ్చి నేను గూగుల్లో చూస్తే మన ఇండియాలో అయితే కొన్ని వెబ్సైట్లో లక్ష రూపాయల పైన ఉంది ఈ టెంట్. ఇదే టెంట్ అంటే కంపెనీలు నాకు తెలీదు, ఇలాంటిదే సేమ్ లక్ష రూపాయల పైన ఉంది. ఇంకా నాకు అర్థమైంది మనకి ఇది వీలయ్యేది కాదని. ఇంకా మనకు ఇంకా లాస్ట్ ఇంకా ఫైనల్గా మనకు ఎవరున్నారు ఇంక దిక్కు, రాజేషే కదా దుబాయ్లో. ఇంకా మా ఫ్రెండ్కి అయితే కాల్ చేసా, రాజేష్ ఈ తోటు దుబాయ్లో చూసాను నేను, రేటు చూస్తే తక్కువ ఉన్నింది, అంటే ఇరవై చిల్లర ఉండింది అక్కడ రేటు, ఇరవై ఐదు వేలు ఉండింది సంథింగ్, కరెక్ట్గా తెలీదు ఎందుకంటే ఇంకా డబ్బులు కట్టలే అప్పే కాబట్టి.
డబ్బులు కట్టలా. అందుకని ఇంకా ఆడ బుక్ చేసి అడిగా రాజేష్, రాజేష్ ఇది తీసుకురాగలుగుతామంటే ఇది ఇరవై కేజీలు ఉంటుంది మధు, దాని ఫ్లైట్లో అయితే మనం తీసుకురాలేము కష్టము అన్నాడు. సరే కార్గోకి ఏమన్నా వీలైతే చూడంటే సరే చూస్తా అన్నాడు. కార్గోకే ఒక పదివేల చిల్లర అయింది దీనికి, మొత్తం పదివేల చిల్లర అయింది అజయ్. ఇది ఆ నుంచి రావడానికే పదివేల చిల్లర అయింది మొత్తం. నాకు తెలిసి ముప్పై ఐదు వేలు నలభై వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో అయింది. ఇండియాలో అయితే కొనాలంటే మాత్రం మనకి ఇక్కడికి రావాలంటే లక్ష రూపాయలు పడుతుంది. అబ్బాయి ఆ నుంచి తెప్పించాడు కాబట్టి ఆ రేటుకి వచ్చింది అనమాట. మనం ఈ క్యాంపింగ్ టెంట్ ఏడ వేసి వీడియో చేస్తున్నామంటే దానికి కారణం మెయిన్ రాజేషే, లేకపోతే కష్టం అంత డబ్బులు పెట్టి. ఇప్పుడు అంత డబ్బులకే నాకు భయం వేసింది, చాలా భయం వేసింది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తామని. ఇది అక్కడ వేసిన తర్వాత ఇక్కడికి రావడానికే నలభై రోజులు పట్టింది. ఇది దుబాయ్లో వేసింది ఎప్పుడు రెండు నెలల ముందు వేస్తే ఇప్పుడు వచ్చింది. ఇది అంత భయంగా ఉంది, వస్తుందో రాదో, ఎట్ట పోయిందో ఏందో అని. ఫైనల్గా అయితే టెంట్ మనకి ముప్పై ఐదు వేల చిల్లరకి అయితే వచ్చింది. మీలో కదా కామెంట్ చేయండి, మీకు కొత్తగా అనిపించిందా ఈ టెంట్ ఎట్టా కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే పాలు పొంగించారు కాబట్టి మన వాళ్ళు బిక్కు బిక్కు అని చూస్తున్నారు. ముందు పాలు తాగాలంట వాళ్ళకైతే, ముందు గ్లాసుల్లో పాలు పోసి తాగిద్దాం లోపలికి వచ్చి. విజయ్ నీకు ఎట్లా అనిపించింది రాజా?
సూపర్ సూపర్గా అనిపించింది.
ఫస్ట్ ఇది తెప్పిస్తాను అన్నప్పుడు ఏమనిపించింది?
ఎందుకు రా అంత డబ్బులు, మనం అంత డబ్బులు అసలు ఎంత ఎట్లా చేయాలా అనుకున్నాం. దాని తర్వాత వచ్చిన తర్వాత
ఎట్ట చేయాలి కాదు, అంత డబ్బులు అనవసరం, అంత డబ్బులు ఖర్చు పెట్టాలా దానికి అని అనిపించింది.
అవును అవును మనం ఎప్పుడో ఒకసారి క్యాంప్
నాకు భయమే వేసింది. కాకపోతే ఇంకా ధైర్యం చేసి కొన్ని కొన్ని చేయకపోతే ఇంకా కొత్తదనం ఉండదు కదా. నన్ను దాని మీద పోసిన అంటే కాలిపోతుంది, నాకు అదే భయం.
ఇదండి ఎవరికే అజయ్ ఫస్ట్ నువ్వే
వాన కూడా వస్తుంది. అయ్యో అయ్యో వాన కూడా ఓపెన్ చేసేస్తుందా? ఇదిగోండి వా బిడ్డే ఆడున్నా బిడ్డే.
ఏడ సరిపోతాయి చెప్పు.
మళ్ళీ దాగరా మళ్ళీ దాగరా
అయ్యో కుండ ఎత్తుకో నాయనా, కుండ ఎత్తుకో. ఇదిగోండి భవనం, మన క్యాంపింగ్ భవనం వస్తుంది.
వాన వస్తుందిరా బయట
డైరెక్ట్ ఎత్తేసుకున్నది అది కూడా. వాన వస్తుంది లైట్గా అడవిలో, మబ్బు చూడండి.
నుంచాయి
ఇది వాన వస్తుందిరా, భయం ఇట్లా
ఎందుకు రానులా
నాకేం డ్రాప్ పట్టలే.
బంగారం పడుకుంటావా?
బంగారం ఇల్లు కట్టుకుంటే నేను
ఒరే దాంట్లో నుంచి వాన పడేటప్పుడు అడవిలో చూస్తూ ఉంటే ఆ వ్యూ పాయింట్లు ఎట్టుంటుంది రే, భలే అందంగా ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్ దీంట్లో క్యాంపింగ్ చేయాలా? మీరు కామెంట్ చేయండి, ఆడ క్యాంపింగ్ చేయమంటారు ఫస్ట్ అడవిలోనా సముద్రం కాడ? మీరు క్యాంపింగ్ చేసే దాన్ని బట్టి ఇంకా ఆడ తీసుకెళ్ళి దీన్ని క్యాంపింగ్ చేయడమే ఇంకా అది. కాకపోతే దీన్ని క్యారీ చేయాలంటే వారంత కష్టం.
అవును
ఇంకో బైక్ కొనాలి, ఎక్స్ట్రా బైక్ ఒకటి
అవును, ఎక్స్ట్రా బైక్ ఒకటి ఉండాలి. ఇంకా మన క్యాంపింగ్ టెంట్ అయితే గాలి తీసేస్తున్నాడు మనోడు.
క్లోజ్ చేసేస్తున్నా.
అదేనా గాలి తీసిదా?
అదే ఉంటుంది.
వస్తుందిరా? అదే అడ్డలే, మన ఇల్లు కూలిపోతుంది. తీసి మళ్ళీ టైట్ చేసి నిదానంగా తీ, నువ్వు లోపల పడిపోతావు ఇప్పుడు.
నిజమేనా?
భయపడ్డా వాడు మేడ
అది బయట వచ్చేసినట్టు చూడు, బయట వచ్చేసింది చూడు అదే.
ఏందదా ఏడా యాడా నేను చెప్తాను నిదానంగా తీరా. ఏడా ఇదిగో దీంట్లో నైనా నైనా బిడ్డ ఏడు నాయనా ఏడు నుంచి ఇదిగో
ఓ ఏడెందుకు ఇచ్చారు కదా.
ఇప్పుడు తెలీదా యా నుంచి ఏది తీయాలని పడిపోయింది లాస్ట్కి. ఏమది భయపడిపోయాడుడా.
చప్పున వచ్చేది అది.
ఒరే ఎట్ట రావాలి ఇప్పుడు నేను బయట? నువ్వు గాలి రావట్లేదు నా.
రే ఏ నుంచి రా రే, ఇదిగో ఏ నుంచి రా. ఏడ జిప్పులేయండి, వీటన్నిటికి జిప్పులేయండి ఫస్ట్. రా నాయనా, రా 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 స్వామి.
సెకండ్కి ఏమైంది నా ఇదే?
దీన్ని వేయడం అంత ఈజీ, మడత వేయడమే.
ఈడమే కష్టమా,
చుక్కలు కనిపించినాయి.
చెమటలు పట్టే వానలో కూడా.
మన కోసమే వచ్చేటుంది వాన కూడా.
అవును, మా టైము ఎట్టుందంటే క్యాంపింగ్ టెంట్లు మూసేసిన తర్వాత వచ్చింది వాన.
అవును,
దానికి దానికి కూడా వాదు మొత్తం తడిచిపోయాం.
అంత అదృష్టం అనుకున్నది.
ఇగోండి ఈడు నేను
ఏం తడలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఇది కప్పుకున్నాడు, ఇప్పుడు వీడియో కోసం అది తీసేసి
నాకు తెలుసు వాన వస్తుందని
సరే
తడిచిపోయామని చెప్తున్నాడు.
తెలిసే ముందుగా ఇంటికాని సేఫ్గా తెచ్చుకున్నా.
ఇది ఇది నేను తెచ్చాను ఫ్రెండ్స్, ఫోన్లు తడిచిపోతాయని దీన్ని తీసుకొచ్చా. ఈడు పరిగిస్తా పోయి వేసుకునేసాడు. అదనమాట. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు క్యాంపింగ్ యాడ కావాలో అది కూడా చెప్తే మేము ఆడ చేసేదానికి అయితే ఈ లోపల సిద్ధపడతాం.
సిద్ధంగా ఉన్నాం.
మీరు సముద్రంలో చేయాలా, లేకపోతే అడవిలో చేయాలా, లేకపోతే మన తోటలో చేయాలా, ఆ యాడైనా మీరు చెప్పారంటే దాన్ని బట్టి ఎక్కువ కామెంట్లు ఏది వస్తే అది చేద్దాం ఫస్ట్. తర్వాత ఇంకోటి ఇంకోటి చేయాలి చేద్దాం. ప్రతి చెప్పిన దగ్గర అంతా చేద్దాం. అట్టని వేరే దగ్గర దేశాలు చెప్తే చేయలేము, మా దగ్గర ఏరియాలో అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో చేసుకుందాం. Bye bye.
Bye bye.